I P L రెండు వేల ఇరవై నాలుగు మినీ వేలం మంగళవారం ముగిసింది. దుబాయ్ వేదికగా జరిగిన ఈ వేలంలో ఆటగాళ్లపై కోట్ల వర్షం కురిసింది. మొదటిసారి భారతదేశం వెలుపల జరిగిన ఈ వేలంలో పలువురు ఆటగాళ్లు రికార్డు ధరకు అమ్ముడుపోయారు. టోర్నీ చరిత్రలోని అత్యధికంగా మిచెల్ స్టార్క్ ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలకి కోల్కతా నైట్ రైడర్స్ సొంతం చేసుకుంది. అలాగే ప్యాట్ కమిన్స్ ఇరవై కోట్ల యాభై లక్షలకి సన్ రైజర్స్ హైదరాబాద్ దక్కించుకుంది. ఆ తర్వాత డారెల్ మిచెల్ ను పద్నాలుగు కోట్లకు చెన్నై కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఐపీఎల్ చరిత్రలోని అత్యధిక ధరను Australia fast bowler Mitchell Starc దక్కించుకోవడంపై సర్వత్రా క్రికెట్ అభిమానులు అలాగే మాజీలు సైతం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇండియన్ ప్లేయర్స్ కూడా దక్కించుకోలేనన్ని కోట్ల రూపాయలను ఆస్ట్రేలియన్ ప్లేయర్లు దక్కించుకోవటం చూసి షాక్ కు గురవుతున్నారు. ఇలాంటి తరుణంలో కోల్కతా నైట్ రైడర్స్ ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వెచ్చించి మిచెల్ స్టార్క్ ను కొనుగోలు చేయడంపై అందుకు కారణాలను వివరిస్తూ గౌతమ్ గంభీర్ స్పందించాడు. మిచెల్ స్టార్క్ మాకు ఓ ఎక్స్ ఫ్యాక్టర్. అతడు కొత్త బంతితో పాటు డెత్ ఓవర్లలో సత్తా చాటగలడు. అందులో ఎలాంటి సందేహం లేదు. తమ బౌలింగ్ దళానికి నాయకత్వం వహిస్తాడు. అన్ని విధాలుగా చూసి అతనికి భారీ ధరని వెచ్చించి అతన్ని కొనుగోలు చేశాము. అలాగే మా యువ బౌలర్లకు మార్గదర్శకంగా ఉండగలడని, అలాగే ఇంకా అతడిలో కొన్ని నైపుణ్యాలను చూసే మేము అంత ఖర్చు పెట్టామని గౌతమ్ గంభీర్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతానికి మా బౌలింగ్ విభాగం చాలా బలోపేతంగా ఉంది. మిచెల్ స్టార్క్ తో పాటు ముజిబ్ రహమాన్, అట్కిన్సన్, అలాగే సునీల్ నరైన్, చేతన్ సకారియా, సుయాష్ శర్మతో పాటు హర్షిత్ రాణా కూడా తమ జట్టు బౌలింగ్ విభాగం చాలా పటిష్టంగా ఉంది. యువ ఆటగాళ్లకు మిచెల్ స్టార్క్ మార్గదర్శకంగా ఉంటూ మా బౌలింగ్ యూనిట్ కు కీలకంగా ఉండగలడనే ఇంత డబ్బు వెచ్చించి మరీ కొనుగోలు చేశామని గౌతమ్ గంభీర్ చెప్పుకొచ్చాడు.